వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. దేశంలో burqa పై వివాదం, అలాగే burqa కు వ్యతిరేకంగా నినాదాలు ఏ ఎత్తునైపోయాయంటే పార్లమెంట్లోనే burqa పై వివాదం వచ్చి burqa ని ముఖాన్ని కప్ పూర్తిగా కప్పి ఉంచే వస్త్రాలను నిషేధించాలని డిమాండ్ చేసిండ్రు. ఇది సాధారణంగా ఎవరో కాదు, సెనేటర్ pauline hanson, డెబ్బై ఒక్క సంవత్సరాల ఆమె పార్లమెంట్లో ఓ బిల్లును కూడా ప్రవేశపెట్టారు. ఇది ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? ఆస్ట్రేలియాలో. ఆస్ట్రేలియా పార్లమెంట్లో burqa ని ముఖాన్ని పూర్తిగా కప్పి ఉంచే వస్త్రాలను నిషేధించాలని సెనేటర్ pauline hanson పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టారు. ఈ బిల్లుపై చర్చకు కూడా తోటి సెనేటర్లు అంగీకరించకపోవడంపై మండిపడ్డారు హన్సన్. దీనికి నిరసనగా తల నుంచి పాదం వరకు కప్పి ఉంచే burqa ధరించి పార్లమెంటుకు వచ్చారు. అయితే burqa లో సమావేశాలకు హాజరు కావడం పార్లమెంటుతో పాటు తోటి సెనేటర్లను అవమానించడమేనని హన్సన్ తీరు తీవ్ర అభ్యంతరకరంగా ఉందని మిగతా సెనేటర్లు విమర్శించారు. హన్సన్ తీరుపై స్పీకర్ కూడా మండిపడ్డారు. వెంటనే సభకు క్షమాపణ చెప్పాలని ఆదేశించారు. దీనికి హన్సన్ ససేమిరా అనడంతో స్పీకర్ ఆమెను మూడు నెలల వరకు సస్పెండ్ చేశారు. ఏదేమైనా ఒక burqa వివాదం ఆస్ట్రేలియాలో ఏ లెక్కన జరుగుతోంది, అది నిషేధించాలి అనేది ఎంతవరకు వస్తుంది అనేది కనిపెడుతోంది. ఎక్కడో ఆస్ట్రేలియాలో జరుగుతోంది, కానీ ఇక్కడ వీటి మీద ఎలాంటి ఏమంటారు నిషేధనలు లేవు. హైటెక్ కాపీయింగ్ ఈ burqa ల వెనక జరుగుతోంది, అలాగే దొంగ ఓట్లు జరుగుతున్నాయి, అనేక తప్పిదాలు జరుగుతున్నాయని తెలిసినా దీన్ని కనీసం పాఠశాలలోనైనా నిషేధించడానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఈరోజు ఆస్ట్రేలియాలో పార్లమెంట్లో జరిగిన ఈ చర్చ భారత్ పార్లమెంట్లో కూడా జరగాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తున్నానండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా నిజంగా ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది. ఆర్ వాయిస్ని ఫైనాన్షియల్గా సస్టైన్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి వెళ్తుంది. ప్రస్తుతం దీని నుంచి మీరు తప్ప మమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. ఆర్థికంగా మీరు చేసే ప్రతి సపోర్ట్ దేశం కోసం, ధర్మం కోసం అడుగు ముందుకు వేయాలనే మా సంకల్పానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు కూడా చెప్తున్నామండి, మీరు ఇచ్చే యాడ్ వల్ల మీ మార్కెట్ డెవలప్ అవుతుంది, ఛానల్కి ఆర్థికంగా చేయూత అవుతుంది. దయచేసి యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి. జై హింద్, జై భారత్.